హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు రాగి పిండితో రొట్టె చేస్తున్నాను. మా ఇంట్లో నైట్ ఇదే డిన్నర్ ఈరోజు. ఫస్ట్ పిండి జల్లెడ పట్టుకొని సాల్ట్ కలిపి పెట్టుకోవాలి. వాటర్ హీట్ చేసుకుందాము పిండి కలుపుకోవడానికి. వాటర్ హీట్ అయినాక పిండి కలుపుకుందాం. వాటర్ అయితే హీట్ అయిపోయినాయి, నీళ్ళు కలుపుకుందాం. ఇక్కడ వేడి నీళ్ళతో కలుపుకుంటే మనకి పిండి ఏంటంటే మంచిగా సాగుతుంది, అందుకు వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు తాగిన తర్వాత ఇది తీద్దాము. ఇక చేతితో కలుపుకుందాం. మంచిగా మంచిగా ఎక్కువసేపు కలుపుకోవాలి, పిండి మసాజ్ చేసుకోవాలి. అట్లయితే మనకి రొట్టెలు మంచిగా వస్తాయి. పిండి ఇట్లా కలుపుకోవాలండి మంచిగా. ఇప్పుడు రొట్టె చేసుకుందాం. నాకైతే చేతితో తీసుకొని వస్తలేదు, అందుకని సరాతంతో పెంక మీద చేస్తూ ఏదో ట్రై చేసినా కానీ వీడియో వస్తలేదు. ఇది ఎట్లా వస్తుందో నాకు కూడా తెలియదు. నేనైతే చేసిన గంట వస్తుందో తెలియదు. ఫ్రెండ్స్ ఫైనల్గా ఇట్లా వచ్చింది రొట్టె. నేనేదో అనుకుంటే ఇదేదో అయ్యింది. సగం ఇరిపోయింది, సగం మంచిగా వచ్చింది. ఏం చేద్దాం మళ్ళీ? అంటే రాయి పిండితో ట్రై చేద్దాం అంటే రొట్టెలాగానే ఉంటుంది కదా, బియ్యం పిండి రొట్టెలాగానే ఉంటుంది కదా అని ట్రై చేసినా కానీ ఇది ఇట్లా ఇరిగిపోతుందా నాకు కూడా తెలియదు. అంటే కొత్త ప్రయోగాలు ఇప్పుడు చేయొద్దు అనుకుంటున్నా నాకు తెలిసి. చూద్దాం ఎట్లా వస్తుంది సగం రొట్టెనైనా. వాటర్ వేసి బియ్యం బియ్యం పిండిలా అని వేసుకున్నాం. ఇదేంది ఇట్లా జారుతుంది. ఓకే మంచిగా వచ్చింది అనుకుంటున్నా. అయ్యా.